Hi hello, welcome to Susmitha dresses collection. ఈరోజు వన్ మోర్ కలర్ఫుల్ కలెక్షన్ చూడండి చూడండి చూడండి. యాంకిల్ లెంత్ ఫ్రాక్స్ అండి. చూడండి కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. పింక్ అండ్ పర్పుల్ మిక్స్డ్ కలర్లో ఉండింది. కలర్స్ చాలా క్యూట్గా ఉండింది. ఎల్బో హ్యాండ్స్ వచ్చాయండి, 3/4 కూడా కాదు. ఫ్రాక్ ఇలా వచ్చేసింది. ప్యూర్ అంటే ప్యూర్ కాటన్ అండి. ఎంత ప్యూర్ అంటే అంత అంతే. ఇదేంటంటే కాటన్ గురించి తెలిసిన వాళ్ళకే కొంతమందికి మెటీరియల్ తెలియదు కానీ ఫీల్ అయిపోతూ ఉంటారు. కొంచెం మెటీరియల్స్ గురించి తెలుసుకున్న వాళ్ళకైతే అవగాహన ఉండిద్ది. చాలా బాగుండిందండి. యాంకిల్ లెంత్ వన్స్ ఇది చూడండి, లెంత్ ఇట్లా వచ్చేస్తుంది అనమాట. చాలా బాగుంది కలర్ కాంబినేషన్. నేను అప్కమింగ్ అప్కమింగ్ అని చెప్పి పెట్టి చూపిస్తూ ఉన్నాను. దీంట్లో M to 3XL వరకు సైజెస్ ఉన్నాయి. చాలా కంఫర్ట్గా వేర్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే, నెక్స్ట్ నేను వేర్ చేసిన ఫ్రాక్ అండి. ఇది చూడండి ఇలా ఉండింది ఫ్రాకు. ఎలా అంటే స్పారో డిజైన్ వచ్చిందండి. కలర్ఫుల్గా స్పారోస్ వచ్చాయి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో స్పారో, క్యూట్ క్యూట్గా ఉండింది. మల్టీ కలర్స్తో స్పారో డిజైన్ వచ్చింది. ఇది కూడా అంతే. ఫ్రాక్ చూసారంటే యాంకిల్ లెంత్ వరకు ఉండింది. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే, నేను రీసెంట్గా వీడియోస్ కొంచెం టైం తీసుకున్నాను. ఎందుకనంటే మొన్న మీకు చూపించాను కదండి, ఇవి స్కర్ట్స్ బాటమ్స్ చూపించాను కదా, వాటి మీదకి టాప్స్ ఆర్డర్ చేశాను అనమాట. సో ఏమని అడిగారంటే ఆ వీడియోలో నన్ను అందరూ only skirts only tops bottoms కాకుండా నువ్వు ఎలా అయితే వేర్ చేసావో పేరప్ చేసుకున్నాను కదా నా టాప్స్ నేను, అలా పేరు పేరుగా చూపించండి, కొంచెం మాకు కూడా ఈజీగా ఉండిద్ది కదా అన్నారు. అందుకని నేను వీడియో అంతటితో ఆపేశాను. నెక్స్ట్ 2 డేస్లో నేను ఆర్డర్ పెట్టాను, టాప్స్ వస్తున్నాయి. సో ఆ టాప్స్ వస్తే ఏంటంటే నేను పేర్ చేసేస్తాను. ఇంచుమించు పేరు వచ్చేసేసి స్కర్ట్కి దానికి పేరు చేసేసి పేరు పేరు వీడియో తీస్తాను. మీకు కావాల్సింది ఆర్డర్ చేసుకోవచ్చు. అప్పుడు ఏంటంటే మీరు బల్క్గా చేసుకోవచ్చు. Tops, dress, skirts, night wear అన్నీ ఉంటాయి. మల్టీ కలెక్షన్స్ అనమాట మన దగ్గర, అవి తీసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే, నేను ఎన్ని వీడియోస్ పెట్టిన ప్రతి ఒక్కళ్ళు ఇంకా ఈ కాస్ట్లో అవైలబుల్గా ఉన్నాయి పెట్టండి, ఆ కాస్ట్లో అవైలబుల్గా ఉన్నాయి పెట్టండి అంటున్నారు. ప్లీజ్ ఒకసారి నాకు మెసేజ్ చేసే ముందు మీరు నా దగ్గర ప్లేలిస్ట్లోకి వెళ్ళి అన్నీ చెక్ చేసుకోండి. కాస్ట్ కూడా అంతే సేమ్, నేను అక్కడ ప్రతిదీ మ్యాక్సిమం 90% మెన్షన్ చేస్తున్నాను అదనమాట. ఒకసారి చెక్ చేసుకోండి. ఇంకా నెక్స్ట్ ఏంటంటే ఈ బ్యూటిఫుల్ అవుట్ఫిట్స్ని మిస్ చేసుకోకండి. ప్యూర్ కాటన్, దీని మీదకి ఏ లెగ్గిన్స్తో అయినా మీరు పేరప్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా క్యూట్గా ఉందండి కలర్ కాంబినేషన్స్. కాస్ట్ కూడా చాలా రీజనబుల్గానే ఉన్నాయి. నెక్స్ట్ ఆల్రెడీ మీకు చెప్పాను, గుర్తుందో లేదో, all over India free shipping అండి. ఫ్రీ షిప్పింగ్లోనే ఇస్తున్నాను.
మనకు షిప్పింగ్ కూడా. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే ఆర్డర్ చేసి రిసీవ్ చేసుకున్న వాళ్ళు నాకు కొంచెం రిప్లై ఇవ్వండి. మీ ఆర్డర్ డెలివరీ అయ్యిందని చెప్పడానికి కూడా ఫోన్ <laughs> రిప్లై ఇవ్వట్లేదు, కొంచెం చూడండి. మళ్ళీ నాకు ఆర్డర్ అందిందో లేదో కొంచెం టెన్షన్ కదా, అందుకని. సో ఇంకా ఏంటంటే ముందు ముందు మీకు ఇంకా మంచి వెరైటీ కలెక్షన్స్, డ్రెస్సెస్ కూడా చాలా బడ్జెట్ ఫ్రెండ్లో తీసుకొస్తున్నాను. మల్ cotton, mul Chanderi, pure cottons, party wear తీసుకొస్తున్నాను. వెస్ట్రన్ వేర్ కూడా తీసుకొస్తున్నాను. మ్యాక్సిమం అన్ని సైజెస్ ఎం అంటే ఎస్ వాళ్ళకు కూడా మ్యాక్సిమం వచ్చేసిద్ది, ఒకసారి మీరు చూసుకోవచ్చు. అన్ని సైజెస్ తీసుకొస్తున్నానండి, ఓకేనా? ప్లీజ్ ఇలాంటి మంచి మంచి కలెక్షన్ కోసం please subscribe Susmitha dresses collection, like, share, ఓకేనా? Thank you అండి, thank you so much.